హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to K V L Prasanna vlogs. ఈరోజు నేను బీన్స్ కొబ్బరి వేసి కర్రీ చేసుకుంటున్నానండి. చాలామందికి తెలిసిందే అండి ఇది, కాకపోతే నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నానండి. బీన్స్ ఉట్టిగా కర్రీ చేసుకుంటే మనకు బాగుండదు, పొడి కూర అంటారు కదండి అలాగా. కాకపోతే దీనికి కొబ్బరి అంతా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. చాలామంది బీన్స్ వే విడిగా ఉడికించుకోవడం కుక్కర్లో పెడతారు. అలా కాకుండా ఇలా ఆయిల్ వేసేసి ఆవాలు, పసుపొడి, జీలకర్ర వేసేసుకొని మనం బీన్స్ బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. నేనైతే అంత కుక్కర్ పెట్టకుండా విడిగానే ఉడికించుకునేసి బాణట్లోనే డైరెక్ట్ చేసేసుకుంటానండి. ఎందుకంటే కుక్కర్లో పెట్టడం వల్ల విటమిన్స్ పోతాయని ఇలా చేసుకుంటానండి నేను. ఇలా బీన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ తరిగిన బీన్స్ అంతా మనము స్టవ్లో వే ఆయిల్ పెట్టాం కదండి కడాయి, అందులో వేసేసుకోవాలండి. శనగపప్పు, ఉద్దిపప్పు కూడా వేసుకోవాలండి మనం ఆయిల్లోనే. చూడండి, ఇలా వాటర్లో బాగా వాష్ చేసుకొని ఇంకా కూడా సన్నగా తరుక్కోవచ్చండి బీన్స్. చాలా బాగుంటుంది beans curry. ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. అలాగే సాల్ట్ వేసేసి ఒక ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా మనము కలిపేసి మూత పెట్టేయాలండి. సాల్ట్ వల్ల దాంట్లో వాటర్ వస్తుంది, దానివల్ల మనకి తొందరగా ఉడికిపోతుందండి బీన్స్. చాలామంది కుక్కర్లో పెడుతుంటారు ఈజీ అనేసి, కాకపోతే విటమిన్స్ అనేవి పోతాయండి. కాబట్టి మనము ఇలా చేసుకుంటే మనకు విటమిన్స్ అనేవి బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈరోజు క్యారీ టైం అవుతుంది కదండి, రైస్ కూడా పెట్టుకున్నాను ఒక పక్క. నేను రైస్ కూడా నేను ఎక్కువ విడిగానే పెట్టేసుకుంటానండి. ఎందుకో ఈ మధ్య కుక్కర్ రైస్ కుక్కర్లు అవి వాడకూడదు అంటున్నారని ఇలా చేస్తున్నాను. ఇలా పెట్టేసుకొని చూడండి, బాగా అప్పటికే సగం మగ్గిపోయింది బీన్స్ అంతా కూడా. తెల్లగడ్డ ఆనియన్స్ వేయలేదండి నేను, ఎందుకంటే బీన్స్ కర్రీలో మనం ఉట్టి బీన్స్ వేసి చేస్తేనే చాలా టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేశాను, బాగా మగ్గిపోయిందండి. చూస్తేనే మనకు బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ కొబ్బరి నేను ఫ్రిడ్జ్లో తరిగి తురిమి పెట్టుకున్నానని మీకు చెప్పాను కదండి. చూడండి ఎంత తెల్లగా అలాగే ఉంది. దీన్ని ఇలా వేసేసుకుందామండి. మనకి కొబ్బరి ఎక్కువ వేసుకున్నా టేస్ట్ అయితే బాగుంటుందండి. బాగా కలుపుకోవాలండి. ఇంకా కూడా కొబ్బరి వేసుకోవచ్చు మనము. కొంతమంది కోసంబరి అంటారు దీన్ని, కోసంబరి అనైనా అనొచ్చు, లేకుంటే కొబ్బరి అంటాము. మేమైతే మేము మా పక్క అయితే కొబ్బరి అంటాము. ఇలా బాగా పప్పుల పొడి ఉంటుంది కదండి, ఇంట్లో పప్పుల పొడి చేసి పెట్టుకుంటాం కదండి, ఆ పప్పుల పొడి వేసుకున్నాను నేను. అందులోనే కారం కూడా వేసాను, కాకపోతే తక్కువ వస్తుందేమో అని ఇంకొక అర స్పూన్ కారం కలిపానండి.
చూడండి, బాగా చూస్తేనే బాగా కలర్ కూడా మనకు కొబ్బరి అంతా కూడా బాగా వేగాలండి, లైట్గా పచ్చివాసన రాకుండా ఉంటుందని. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్నాక ఓపెన్ చేసి చూస్తామండి. చూడండి, కొబ్బరి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది. ఇంకా మనము తీసి సర్వ్ చేసుకోవడం అండి. ఈరోజు క్యారీకి నేను ఇవి చేస్తున్నాను, అందుకని ఇంకా ఎలాగో మీరు చేస్తున్నానని వీడియో పెట్టాను. చూసారు కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching K V L Prasanna vlogs.